హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బెండకాయ పల్లీల పొడితో ఫ్రై అయితే చూపించబోతున్నానండి. ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే సైడ్ డిష్గా సాంబార్ పెట్టుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రైని రైస్లో కలుపుకున్న రైస్ అంతటికి కూడా చక్కగా కలుస్తుందండి. చాలా కమ్మగా చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. లేతగా ఉన్న బెండకాయలను అయితే తీసుకోవాలి. ఈ బెండకాయల్ని మనం శుభ్రంగా వాటర్లో వేసి కొంచెం ఉప్పు వేసి ఒక 2-3 సార్లు కడుక్కోవాలండి. ఏ కాయగూరలైనా కూడా ముందుగా ఉప్పు వేసి కడిగి తర్వాత మంచినీళ్ళతో ఒక 2 సార్లు కడుక్కుంటే పైన పెస్టిసైడ్స్ అన్నీ పోతాయన్నమాట. ఇలా కడిగిన తర్వాత మనం కట్ చేసుకోవాలండి. ఈ బెండకాయల్ని మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే సన్నగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. బెండకాయ పులుసు, బెండకాయ పోపు, లేకపోతే బెండకాయ వేపుడు పెట్టుకుంటారు. ఇలా పల్లీ పొడి వేసి బెండకాయని ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఒకసారి తిన్నారంటే ఎప్పుడు కూడా ఇలానే ఫ్రై చేసుకుని తింటారనమాట. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. బెండకాయలతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. బెండకాయలు లేతగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. ముదురుగా ఉంటే కనుక అవి తీసేసి లేతగా ఉన్నవే కట్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా ఒకే షేప్లో కట్ చేసుకుంటే బాగుంటాయి. మీకు రౌండ్గా కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నాను. కట్ చేసిన బెండకాయ ముక్కలను పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు మాడిపోకుండా మంచిగా దోరగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే మళ్ళీ కర్రీ చేదుగా వస్తుందండి, టేస్ట్ మారిపోతుంది అనమాట. ఫ్రై అయిన తర్వాత ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పల్లీలను ఫ్రై చేసేటప్పుడే ఎండు కొబ్బరి ఉంటే ఆ కొబ్బరి కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే మనకి పల్లీలు ఎండు కొబ్బరి కారంతో కూడా బెండకాయ ఫ్రై చేసుకున్న బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడేటట్టుగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయల్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలను కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. మనం ఎక్కువగా కదపకుండా స్లోగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఎక్కువ మిక్స్ చేయటం వల్ల జిగురు వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఆయిల్లో వేగితే మనకు ఆ జిగురుతనం తగ్గుతుందండి. ఈ ఆయిల్లో మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి జిగురు అనేది పోతుంది. ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బెండకాయ ఫ్రైలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవటం వల్ల బెండకాయలో జిగురుతనం తగ్గుతుందండి. ఆయిల్ తక్కువగా ఉంటే కనుక జిగురు జిగురుగా అనిపిస్తుంది అనమాట. బెండకాయ ముక్కల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. పక్కన మనం పల్లీలను ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పొట్టు తీసేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని పలసిస్తూ మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు మిక్సీ పట్టుకున్నామంటే మనకి కచ్చపచ్చగా ఈ నలుగుతాయండి పల్లీలు. మీకు కావాలంటే ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నేను కార్తీక మాసం కాబట్టి వెల్లుల్లిపాయ వేయకుండా ఈ బెండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయ వేసుకోవటం వల్ల ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ తినేవాళ్ళు అలా కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనకి బెండకాయలు కూడా ఫ్రై అయినాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చెక్క ముక్క కింద ఉంటేనే మనకి ఫ్రై అనేది బాగుంటుందండి. మరీ మెత్తగా నలిగిపోయినా కూడా అంటుకుపోయి పాన్కి మాడిపోతుందన్నమాట. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల ఆయిల్లో మనకి పల్లీ పొడి వేగి కమ్మటి స్మెల్ అయితే వస్తుందండి. మీకు ఉప్పు సరిపోకపోతే కనుక ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. కారం కావాలన్నా కూడా కారం కూడా వేసుకోవచ్చు. ఈ బెండకాయ ఫ్రై స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. చూసారు కదా, ఆయిల్లో చక్కగా వేగుతుందన్నమాట. ఇలా మనం మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి ఈ ఫ్రైని. ఇలా ఒక 5 నుంచి 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, బెండకాయ పల్లీ పొడి ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. చిన్నపిల్లలైనా వంట రాని వాళ్ళైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. వంట నేర్చుకునే వాళ్ళు కొత్తగా ఇలా ట్రై చేశారంటే చాలా బాగా కుదురుతుందండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చక్కగా మెచ్చుకుంటారు, చాలా బాగా చేశారని. బెండకాయ పల్లీ పొడి ఫ్రై అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.